పార్లమెంటుకు పంపించుట పంతము చేవెళ్ళ చెగువేరా నీవే మాయన్నో.
కట్టిండంటున్నారు, దానికోసం ఏమైనా చర్యలు తీసుకుంటారా?
తప్పనిసరిగా ఆల్రెడీ కేసు నడుస్తుంది. ఇప్పుడు నేను ఏ రోజైతే యాత్ర మొదలుపెట్టిన ప్రజా ఆశీర్వాద యాత్ర, ఆ రోజు హైకోర్టులో అడ్మిట్ అయింది, హియరింగ్ అయింది. ఇప్పుడు 4 అంతస్తులు కట్టిండు, ఆ హనుమాన్ల గుడి కూలగొట్టింది, అది ఆపేసిండు. స్టే ఆర్డర్ నుండి 100% ఆ భూమి 4 ఎకరాల భూమి హనుమంతుని గుడి డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్, ఆయన పార్ట్నర్షిప్ ఉంది, ఆయన అఫిడవిట్లు ఉంది, అవన్నీ సుబూట్లు ఉన్నాయి, కేసు అడ్మిట్ అయింది. ఇవన్నీ కూడా 100% ఆ 4 ఎకరాలు వాపసు ఇవ్వవలసిందే.
ఆ భూమి దేవాదాయ శాఖ ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తాం, దాని కూడా ఎక్కువ కొట్లాడతాం. దీనికంటే పెద్ద స్కామ్ ఏంటంటే 1100 ఎకరాల మేమేం అక్కడ 500 ఏళ్ళ సంది మన బాబ్రీ మసీద్ మన రాముని పుట్టిన జన్మదినంలో వాళ్ళు ధ్వంసం చేసి మస్జిద్ కడితే మేము తీసుకొచ్చినాము. అటు 5 మంది మేము కట్టిస్తుంటే ఈడ సీతారాంపూర్ గ్రామం చేవెళ్ళ పక్కకు 1100 ఎకరాలు సీతారాముని భూమి గవర్నమెంట్ ఆయన ఉన్నప్పుడు తీసుకున్నది. తీసుకొని ఇండస్ట్రియల్స్కు, బిజినెస్ వాళ్ళకు, వ్యాపారస్తులకు అమ్మింది. అది కూడా 3-4 ఎకరాలు, 3-4 కోట్ల ఎకరాలు ఉన్నది 20 లక్షలకు అమ్మింది. అది సీతారాంపూర్. అని కూడా కేసు నడుస్తుంది. అది తప్పనిసరిగా వాపసు గుంజుకుంటున్నాము. మళ్ళీ కావాల్సిన లీజ్కి ఇస్తాం, కానీ అది దేవాలయం భూమి, దేవాలయం భూమి.